మన పార్టీ అధ్యక్షులు అప్పటి ముఖ్యమంత్రి గారు లక్షలాది ఎకరాలకు లక్షలాది మంది రైతులకు సాగునీర్ అందించి కరువు పారదోలటానికి నిర్మించినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు అతి గొప్ప ప్రాజెక్ట్ అన్న సంగతి అందరూ మెచ్చుకున్నారు కానీ ఇటీవల వచ్చినటువంటి ప్రభుత్వాలు ప్రభుత్వం ఏదో అయిపోయినట్టుగా లేని ఉన్నట్టుగా చూపించి కాళేశ్వరం ప్రాజెక్టు దాని సంబంధితటువంటి ప్రాజెక్టు చాలా ఉన్నాయి ఉన్నాయి రిజర్వాయర్స్ ఉన్నాయి పదిహేను వందల ముప్పై కిలోమీటర్ల కాలువ దవ్వుకున్నాము రెండు వందల డెబ్బై కిలోమీటర్ల తొరంగాలు తవ్వుకున్నాము సబ్స్టేషన్ కట్టుకున్నాము లిఫ్ట్ పెట్టుకున్నాము ప్రపంచంలోనే అతి గొప్ప లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వర ప్రాజెక్టు ఐదు వందల ఆరు వందల మీటర్ల లోతు నుంచి సముద్ర మట్టానికంటే పైన నీళ్ళు తోడి ఎడారిగా మారుతున్నటువంటి తెలంగాణ రైతాంగానికి సంక్షామనం చేసి సుభిక్షం చేసి పంటలు పండించడానికి రైతులకు నిలబడ్డటువంటి ప్రభుత్వం ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే దీన్ని జీర్ణించుకోలేనటువంటి వ్యక్తులు అధికారంలో వచ్చిన వెంటనే మీరు కూడా ఇంకా మిగిలిపోయినటువంటి పన్నును పూర్తి చేసి ఎట్లయితే మేము బీఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ అన్నట్టు కొత్తగా వచ్చినప్పుడు అసంపూర్తిగా ఉన్నటువంటి కర్వకుర్తి భీమా నెట్టెంపాడు కోయిలసాగర్ పనులన్నీ పూర్తి చేసి వలస అవుతున్నటువంటి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలను తిరిగి వలస తిరిగి తీసుకొచ్చి లక్షలాది ఎకరాలకు నీళ్ళందించి ప్రాజెక్టు పూర్తి చేశాం మీకు రైతుల పట్ల ఏమాత్రం ప్రేమ ఉన్నా అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు పూర్తి చేయడం ఒకటి నిరంతర ప్రక్రియ ఇది ఒక ప్రభుత్వం వద్ద ఒక ప్రభుత్వం వస్తుంది కానీ దానికి దృష్టిలో పెట్టుకుని అది పక్కన పెట్టి బ్యారేజ్ మేడిగడ్డ బ్యారేజ్ ఏమైందండి ఎనభై ఆరు పిల్లలలో మూడు పిల్లలు కుంగినాయి అది ఎందుకు కుంగినాయి సాంకేతిక కారణం ఉండవచ్చు ఏదో ఎక్కడ లేదు ప్రపంచంలో ఎక్కడ జరగలేదు కేవలం మేడుగడ్డ జరిగిందనేటువంటి భూతంతా చూపిస్తా ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అనేక ప్రాజెక్టులలో కొన్ని కొన్ని సందర్భాలు సాంకేతికమైన లోపాలు వస్తాయి ఆ సాంకేతిక లోపాల సర్దిద్దాల్సిన బాధ్యత ప్రభుత్వాల కానీ దాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడం అనేది మంచి పద్ధతి కాదు మీ బాధ్యత అక్కడ సవరించాలి దాని ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మూడు మాసాలు మీరు వచ్చి మూడు మాసాలు అయిపోయింది ఇంకా వర్షాకాలం మూడు మాసాలే ఉంది ఈ లోపల దాన్ని రెక్టిఫై చేసి రైతాంగ అందించాలి ఈ ప్రాజెక్టు వల్ల జరిగేటువంటి పరిణామం ఎందుకు మీరు తెలుసుకోలేదు కలదో దీని కింద రెండు రకాల లబ్ది ఉన్నది ఒకటి ప్రత్యక్షమైనటువంటి ఆయకట్టు డైరెక్ట్ గా పారేటువంటి ఆయకట్టు ఉంది ఒకటి స్త్రీకరణ ఉంది నిజాంసాగర్ శ్రీరాంసాగర్ ఇవన్నీ ప్రాజెక్టులు స్త్రీకరించేటువంటి ప్రాజెక్టులు పోయినసారి కూడా మా నిజాంసాగర్ ఆయకట్టు కింద పంటలు ఎడుతూ ఉంటే ఇదే కొండ కొండపోచ్చమ్మ సాగర్ నుంచి నీళ్లు తీసుకెళ్లి మేము ఆ పంటలు కాపాడుకున్నాం సింగూరు కింద పంటలు కాపాడుకున్నాం దాని ప్రయోజనం అవి అది పక్కన పెట్టి ప్రత్యేకంగా కేవలం ఏఎం ఏం పని లేనట్టుగా రాజకీయం చేయడానికి కోసం మేడుగడ్డ ప్రాజెక్ట్ వాడుకుని మేడుగడ్డ ఒకటేనండి మేడుగడ్డ కాళేశ్వరం లో నూట తొంభై ఆరు స్కీమ్స్ ఉన్నాయి బ్రహ్మాండమైనటువంటి పథకాలున్నాయి అందరు అబ్బలపడేటువంటి పథకాలున్నాయి పనులున్నాయి అది ఏం చూడకుండా కేవలం ఆ మూడు పిల్లల దగ్గరికి పోయి ప్రతిసారి మూడు పిల్లల దగ్గరికి అవునండి పోగా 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 కారు టైర్ పంక్చర్ అవుతుంది కారు బయట పడేస్తామా పంక్చర్ టైర్లు సరి చేసుకుంటాం నడిపిస్తాం ఒక మోటార్ సైకిల్ చనిపోతుంది పడేస్తావా ఇది రోజు ఒక ఒక లో ఉన్నటువంటి చిన్న లోపాలను సవరించుకోవాల్సింది పోయి ఏదో ఒక అయిపోయింది అని భూతతలు పెట్టి చూపించడం ఇది కరెక్ట్ కాదు అది మీ బాధ్యత రహితంగా చేసేటువంటి పనులు ఇవన్నీ మేము కూడా అధికారంలో ఉన్నాం పదేళ్ళు ఉన్నాం మీ కాలేశ్వరం మీ కల్వకు ప్రాజెక్టు అసంపూర్తిగా ఉంటే మేము కూడా వాటి గురించి కామెంట్ చేయలేదు అసంపూర్తి ఉన్నదాన్ని కంప్లీట్ చేసే ప్రయత్నం చేశాం రైతు నీళ్ళు అందించాం మీరు పనిచేయండి చేయండి రంగారెడ్డి ఉంది నైన్టీ పర్సెంట్ వర్క్ అయింది ఇంకా టెన్ పర్సెంట్ వర్క్ ఉంది అది పూర్తి చేయండి మంచి మీద సంపాదించుకోండి పక్కన పెట్టి ఎక్కడికి వెళ్ళి బురద తల్లాలి గత ప్రభుత్వం యొక్క పనులను భూతంలో పెట్టి చూపించాలి ఏదో జరిగిపోయిందని ఏదో జరిగిపోద్దంటే కడం ప్రాజెక్ట్ పోలేదంటే రెండు సార్లు తెగింది మేము చిన్నప్పుడు చూసినాం రెండుసార్లు తెగిపోయింది కడెం ప్రాజెక్ట్ ఇట్లా అరేక ప్రాజెక్ట్ తెగిపోతాయి ఇది తెగలేది కేవలం మూడు పిల్లలు తుంగిన మూడు పిల్లలు అది ఎనభై ఆరు పిల్లలు మూడు పిల్లలు ముగిరాయి చిన్న సమస్య ఉండొచ్చు అది ఇంజనీర్ కూర్చోబెట్టి మాట్లాడి దాన్ని రెక్టిఫై చేసి మిగతా ఎనభై ఆరు పిల్లలు మిగతా ఎనభై మూడు పిల్లలు మంచిగా ఉన్నాయి కదా బ్రహ్మాండంగా ఉన్నాయి ఇప్పుడు ఎక్కడైతే లోతుగా నీళ్ళు ఆగుతున్నాయో డెప్త్ ఆఫ్ వాటర్ ఎక్కడైతే ఎక్కువ ఆగుతుందో అక్కడ బాగున్నాయి పిల్లర్స్ సాంకేతిక లోపు ఉంటే అక్కడ ప్రెషర్ కూడా అక్కడ పోవాలి కదా ఒకవేళ నీటి నీటి యొక్క డెప్త్ ఎక్కున్నటువంటి దగ్గర ఏదో సాంకేతికం ఉంటే అక్కడ దెబ్బ తినాలి అక్కడ బాగున్నాయి మూడు వరద ఇరవై లక్షల క్యూసెక్స్ వరద పోయింది బ్రహ్మాండంగా వేటగడ్డ మీదుగా సముద్రంలోకి చివర ఉన్నటువంటి మధ్యలో పదమూడో పట్టాలు పిల్లలు కుంగిపోతే దానికి ఏదో అయిపోయినట్టుగా ప్రాజెక్టు మొత్తం పోయినట్టుగా అది పరిగ్రాన్ ప్రాజెక్టుగా మీరు పరిగ్రాన్ ప్రాజెక్టుగా చిత్రీకరిస్తే మీకు జడ్డ పేరు వస్తుంది ప్రజలు రైతులలో రైతుల జీవితాన్ని పనంగా పెట్టకండి రాజకీయాల కోసం రాజకీయ పబ్బం గడుపుకోవడానికి కోసం రైతుల యొక్క జీవితాలను పనంగా పెట్టకండి రైతులు ఆధారపడి పంటలు పండిస్తున్నాయి ఇప్పుడు చూస్తున్నాం ఎడిపోతున్న కొన్ని పంటలు మీరు సరైన పద్దతిలో ఆరణ చేయలేకపోవటం వల్ల రెగ్యులేషన్ చేయలేకపోవటం వల్ల పంటలు ఎండుతా ఉన్నాయి అది మర్చిపోయి దాన్ని పక్కన పెట్టి ఏదో అయిపోయింది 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 అనుకుని భూతద్దం పెట్టి చూపించకండి ఎట్టి పరిస్థితిలో కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇస్ ఈస్ టాప్ మోస్ట్ ప్రాజెక్ట్ ఇన్ ది వరల్డ్ ఇది ఎంటైర్ కంట్రీ ఆల్సో తక్కువ కాలంలో కట్టేటువంటి ప్రాజెక్ట్ గతంలో ఒక ప్రాజెక్ట్ మేము తినకున్నప్పుడు చూస్తే మీ నాగార్జు సాగర్ కానీ శ్రీరాంసాగర్ ప్రాజెక్టు కాని నలభై ఏళ్లైనా పూర్తి కాలే ఇది మూడు మూడున్నర సంవత్సరాల్లో పూర్తి చేసి తెలంగాణను సష్యశామలం చేయాలి సుభిక్షం చేయాలి కరువును పారదోలాలి రైతులు ఆనందంగా బతకాలని చేసినటువంటి కార్యక్రమం నేను అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నాను నేను ఆడ మొదటి స్థాయి ఉన్నప్పుడు కేవలం అరవై ఏడు లక్షల మెట్రిక్ టన్లు పండినటువంటి ధాన్యం అన్ని కలుపుకుంటే రాష్ట ఈ ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ కృషి వల్ల మూడున్నర కోట్ల చేరిపోయింది ఊరికే వచ్చిందండి అది గాలి పంటలు పండియా నీళ్ళు కరెంట్ ఇవ్వకుండా ఇవన్నీ ఇచ్చాం కాబట్టి అంత ఆ ఐదు రెట్లు పంట పండింది చాలా గడపడతలేమో పంటలు వచ్చినాయి ఈసారి ఏమో మీరేమో ఆ రైతు బంధు కూడా ఇంకా ఇప్పటికీ దిక్కులేదు మార్చి దాకా గడువు పెట్టారు ఇప్పటికీ మూడు గడువు మార్చుకుంటూ వచ్చారు మీరు చేయాల్సిన పని చాలా ఉందండి చేయండి మీకు బాధ్యత ఉంది చేయండి దాన్ని కేవలం భూతద్దం పెట్టి మేడిగడ్డ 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 మేడిగడ్డని ఏదో జరిగిపోయినట్టుగా ఏం జరగలేదు మీరు తొందరగా ఆ కుంగిపోయిన పిల్లలను రెక్టిఫై చేసి ఇంజనీర్లు మప్పించేసి దాన్ని రైతుల ప్రయోజనం కాపాడండి కానీ రైతుల ప్రయోజనాలను రాజకీయం కోసం పనంగా పెట్టకండి దానివల్ల జరిగేది నష్టం మీకు తప్పది మాకు కాదు జరుగుతుంటే ఎక్కడక్కడ రోడ్డు జరిగిపోతుంది రాజశేఖర గారు ఉండ బ్రిడ్జ్ పడిపోయింది ఇక్కడ పద్దెంట సరిపోయింది అంత మాత్రాన బ్రిడ్జ్ పది చేసేదా బిడ్జ్ కూల్ చేసేదా మళ్ళీ రిక్వెస్ట్ చేసి మనపిస్తున్నారు అప్పుడప్పుడు సాంకేతికమైనటువంటి కొన్ని లోపాలు ఉంటాయి రోజు పోయి ముఖ్యమంత్రి గారు పోయి మంత్రి గారు పోయి కూర్చుంటారు ఇంజనీర్స్ ఉంటారు వర్కర్స్ ఉంటారు వాళ్ళు చూస్తారు బాధ్యత ఉంటుంది చిన్న చిన్న లోపాలు ఉన్నంత మాత్రాన ప్రాజెక్ట్ పనికిరాదు ఇక దానికి ఏం లాభం లేదు కాళేశ్వర ప్రాజెక్టు ఏం లేదు లక్షలాది ఎకరాలండి యాభై లక్షల ఎకరాలు స్థిరీకరణ నాయకట్టు కనుక యాభై లక్షల ఎకరాలంటే రాష్టం సగం ఆయకట్టు అటువంటి దాన్ని పక్కకు పెట్టి దయచేసి ఇప్పటికైనా మీరు రాజకీయాల కోసమే ఈ మాటలు మాట్లాడకండి రైతులను కాపాడుకోండి రాష్ట్రాన్ని కాపాడండి ఈ వచ్చే వర్షాకాలం గల్లా మేడుగడ్డ ప్రాజెక్టు మంచి రిపేర్ చేసి సుందిల్లా మేడిగడ్డ అన్నారం ప్రాజెక్టు పాటు అన్ని ప్రాజెక్టు నింపండి అలస అనంత సాగర్ మల్లన్న సాగరు రఘనాయక్ సాగర్ కొండపోచమ్ సాగర్ ఇవన్నీ రెండు వందల నలబై టీఎంసీల కెపాసిటీ రిజర్వాయర్స్ ఉన్నాయండి ఎనక్కడికి ఒక పది టీఎంసీల రిజర్వాయర్ కట్టాలంటే పదేళ్ళు పట్టేది మేము చూసినా కల్లారు ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లాలో సత్నాల స్వప్న ప్రాజెక్టు కట్టడానికి ఇరవై ఏళ్ళు పట్టింది మూడు టీఎంసీల కట్టడానికి మూడు ముప్పై ఏళ్ళు పట్టింది ఇది రెండు వందల నలభై టీఎంసీల కెపాసిటీ గల ప్రాజెక్టు కట్టడానికి ఇన్ని ప్రాజెక్టు కట్టారు సత్వరంగా కట్టించి రైతాంగానికి అందించడానికి అన్ని ఏర్పాటు కాలువలు తవ్వారు ఒకప్పుడు చెరువులు కడితే ప్రాజెక్టు కడితే కాలువలు తవ్వేవారు కాదు ఇప్పుడు ప్రాజెక్టు కాలువలు సైమంటేనియస్ గా ఒకేసారి అన్ని కట్టుకుంటూ చేసి చివరాయకట్టు వరకు డీల్ తీసుకెళ్లి ఇస్తా ఉంటే దాన్ని సమర్థించాల్సింది పోయి విమర్శించడం మంచి పద్ధతి కాదు కాబట్టి నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ నాయకులకు ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాను ఇప్పటికైనా మీరు రైతు ప్రయోజనాలు కాపాడండి కాళేశ్వరం ప్రాజెక్టును దృష్టిలో పెట్టుకుని దీనికి రాజకీయం చేయకండి వీళ్ళు అందరం వెళ్తున్నాం శాసనసభ్యులు అందరం చూడటానికి వెళ్తున్నాం ఎందుకంటే మేము కష్టపడి మా ప్రభుత్వం చేసినటువంటి పని మీరేదో టీవీలో చూపించి మును పోయి పర్యటించారు దాని ఏదో చిత్రీకరించారు మేము కూడా వెళ్తున్నాం మా దగ్గర విజయరేసి ఉన్నారు మాకు కూడా తెలుసు నిర్మించింది మేము పుట్టించింది మేము కాపాడింది మేము ఇప్పుడు కూడా దాన్ని చూసి వస్తాం ప్రభుత్వానికి చెప్తాం ఏం జరిగింది అక్కడ దాన్ని రిక్వెస్ట్ చేసేటువంటి బాధ్యత మీది ఈరోజు ప్రతిపక్ష పార్టీగా దాని మీద మాట్లాడి మాట్లాడి సరి సలాలు ఇవ్వడానికి మేము తయారుగా ఉన్నాం దాని సలహాలు స్వీకరించండి దాని సర్దిద్దండి గాని రాజకీయం చేయవద్దని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి